సన్హెద్రిన్ ప్రతినిధి అయిన రబ్బీ హెల్లిల్ వీస్ ఇలా వివరించారు. దేవాలయం ఆకస్మికంగా ఆకాశం నుండి దిగి రావాల్సిన అవసరం లేదు. దేవాలయ సేవలకు ఏకైక అడ్డంకి రాజకీయ పరిస్థితులు. అవి మారితే యూదుల చట్ట ప్రకారం వెంటనే బలులు అర్పించడం ప్రారంభించాలి. అందుకే ముందుగానే ఒక ప్రధాన యాజకుడిని సిద్ధం చేయడం అవసరం. రబ్బీ కహానే ప్రకారం రాజకీయ అనుమతి లభిస్తే దేవాలయ సేవలు ఒక వారంలోపు ప్రారంభించవచ్చు. నిర్మాణాలు త్వరగా సిద్ధం చేయవచ్చు. అందుకోసం యాజకుల శిక్షణ ఇప్పటికే జరుగుతుంది. ఇదంతా రెండు వేల పదహారు నుండి జరుగుతున్న సిద్ధపాటు. యూదులకు ఎర్రని పేయలు దొరకడానికి ముందే యూదుల ప్రధాన యాజకుడు నియమించబడ్డాడు. వారు కనుగొన్న ఎర్రని పేయలను రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో యూదులు ఇజ్రాయెల్ దేశానికి తీసుకువచ్చారు. అప్పటి నుండి ఇజ్రాయెల్ వారి మందిర స్థలం కోసం సన్నాహాలు చేస్తుంది. వారికి కావలసిన ఎర్రని పేయలు దొరికాయి. ప్రధాన యాజకుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇజ్రాయెల్ వాళ్ళ ధర్మశాస్త్రం ప్రకారం పాప పరిహారార్థ బలి జరిగించడానికి సన్నాహాలు చేస్తున్నారు అని తెలిసి హమాస్ ఉగ్రవాదులు యూదుల మీద దాడి చేశారు. పన్నెండు వందల మంది ఇజ్రాయెల్ ప్రజలను చంపారు. రెండు వందల మందికి పైగా యూదులను కిడ్నాప్ చేశారు. ఇప్పటికీ వారిని వదలడం లేదు. ఇజ్రాయెల్ బంధింపబడిన యూదుల కోసం యుద్ధం చేస్తున్నారు. ఈ యుద్ధం ఇప్పుడే ఆగేలా కనబడడం లేదు. ఇజ్రాయెల్ ఇప్పుడు పూర్తిగా గాజాను స్వాధీనం చేసుకుంది అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇజ్రాయెల్ వారి మందిర స్థలాన్ని పొందే వరకు వారు చేస్తున్న యుద్ధాన్ని ఆపరు. ఇది కూడా దేవుని ప్రవచనం నెరవేరడం కోసమే, అనగా క్రీస్తు విరోధి బయటపడడం కోసమే. ఇప్పటికే అతను బయటపడ్డాడు. ఇజ్రాయెల్ దేశ యుద్ధ వాతావరణంలోకి వెళ్లి దానియేలు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలోని ఒప్పందం చేయటమే ఆలస్యం. ఉన్న సమాచారం ప్రకారం ఈ సంవత్సరం ఇజ్రాయెల్ దేశంలో జరిగే యోమ్ కిప్పూర్ పండగ సమయంలో వారు ఎర్రని పేయలు బలి ఇస్తారు అని వార్తలు వస్తున్నాయి. యోమ్ కిప్పూర్ అనేది యూదుల క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన రోజు. ప్రతి సంవత్సరం యూదు నెల అయిన తిష్రీ నెలలో పదవ రోజున వస్తుంది. ఇది గ్రెగోరియన్ క్యాలెండర్లో సాధారణంగా సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో వస్తుంది. ఈ సమయంలోనే యూదులు ఎర్రని పేయలను బలి ఇచ్చి శుద్ధీకరణ కోసం ఈ బూడిదను ఉపయోగించవచ్చు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. యూదులు కనుగొన్న ఎర్రని పేయల వయసు కూడా పెరుగుతోంది. యూదా రబ్బీల వ్యాఖ్యానాల ప్రకారం ఈ పేయలు మూడు సంవత్సరాలలో బలివ్వాలి. ప్రపంచంలో ఉన్న పరిస్థితులన్నీ యూదులను పోగు చేయటం కోసం, వారి మందిర నిర్మాణ పనులు వేగవంతం చేయటం కోసం మారుతూ వస్తున్నాయి. ఇవన్నీ కూడా రక్షింపబడిన క్రైస్తవుడికి సంతోషకరమైన విషయాలు. రక్షణ లేని వారికి, ఇంకా ఈ లోకంలో హాయిగా జీవిద్దాం అనుకునే వారికి అర్థం కాని దుఃఖకరమైన విషయాలు. ఇజ్రాయెల్ దేశంలోని పరిస్థితులు ప్రతి క్రైస్తవుడికి అలారం లాంటిది, ఒక అలర్ట్ లాంటిది. నేటి భాషలో చెప్పాలంటే అది ఒక నోటిఫికేషన్ లాంటిది. Jesus coming soon, so be prepared.